వృషభ రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. 6వ రాశిలో చంద్రుడు, 2లో గురువు, 1లో శుక్రుడు, 11లో శని, 10లో రాహువు. అదృష్టయోగం కొనసాగుతోంది. శుభాలు జరుగుతాయి. మనసు పెట్టి కృషి చేయండి, అనుకున్నది సాధిస్తారు. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృషి చేయడం ద్వారా ఆర్థిక విజయం సిద్ధిస్తుంది. అనవసరమైన విషయాల వైపు దృష్టి మళ్లకుండా ప్రయత్నం చేయండి. ఏది అవసరమో దానినే ఆలోచించండి. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరడానికి మీ ప్రయత్నమే కీలకమవుతుంది. ప్రతిభతో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. బుద్ధి చతురత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వివాదాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా మాట్లాడుతూ కార్యాలను పూర్తి చేయాలి. లక్ష్యం సిద్ధించే వరకు వేరే పనులేవి ప్రారంభించవద్దు. వ్యాపారంలో కూడా ఇదే విధంగా పనిచేయాలి. ఉత్సాహంతో ఆలోచించండి. మంచి విజయం లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది.